ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vasistam ఉపశమ ప్రకరణము 293వ భాగం. జనక మహారాజు ఆ సిద్ధ పురుషులు అలా తమ తమ అభిప్రాయాలను చెప్పుకుంటూ ఉండగా విని జనక మహారాజుకి అంతులేని విచారం కలిగిందట. చెప్తున్నారు వశిష్ఠ మహర్షి వారు ఇక్కడ, నదీ ప్రవాహం సముద్రాన్ని చేరినట్టు తన పరివారంతో ఇంటికి చేరారట. అక్కడిగా పరివారాన్ని ఎవరి చోట్లకు వాళ్ళని పంపించేసి ఇక సూర్యుడు ఉదయాద్రిని అధిష్ఠించినట్లు, ఉపమానాల కోసం చెప్తున్నాను ఇవి. సూర్యుడు ఉదయాద్రిని అధిష్ఠించినటట తానొక్కడే ఆ అంతఃపురం యొక్క ఆ మేడ మీద కూర్చున్నాడంట. పైకి చేరుకుని ఆ మేడ మీద కూర్చుని ఇక అంతరంగంలోకి వెళ్ళిపోయాడనమాట. ఎలా ఉన్నాయంటే అతని ఆలోచనలు ఆకాశంలో ఎగిరే పక్షుల రెక్కల్లాగా రేగుతూ ఉన్నాయట ఆయనలో ఆలోచనలు. ఏంటిది ఈ చంచలమైనటువంటి ఈ లోక రీతిని నా గురించి ఆలోచిస్తుంటే నాకేం అసలు అర్థమే కావటం లేదు. ఈ విధంగా ఆయన అంతరంగం సాగుతోందని వశిష్ఠ మహర్షి వివరిస్తున్నారనమాట. అయ్యో విలపిస్తున్నాడు, ఒక రకంగా ఏడుపు వస్తోందట ఆయనకి, ఆయన పరిస్థితికి. నేను నా జీవితకాలాన్నంతా ఎందుకు ఇలా వ్యర్థం చేశాను? నా జీవితకాలం అంతా వ్యర్థమైపోయిందే, నాకు అసలు ఎంత కష్టం వచ్చింది. చంచలమైనటువంటి ఈ జగత్తులో రాళ్లపై రాయిలాగా నేను దొర్లుతున్నాను, ఒక రాయిలాగా దొర్లుతున్నాను, జడంలాగా తయారైపోయాను నేను. అసలు ఇంత అనంతమైనటువంటి కాలంలో నేను జీవించేది ఎంతకాలం? నేను ఎంతకాలం ఉండబోతున్నాను? అశాశ్వతమైనటువంటి ఈ సంసారంలో నేను ఎంతకాలం ఉండబోతున్నాను? ఛీ అనుకుంటున్నాడు, తను తానే చీకొట్టుకుంటున్నాడు. దీనిపై ఆశ పెట్టుకుని నేనేంది బతుకుతున్నానే?
ఆదిలో నేను అనంతుణ్ణి, అంతంలో అనంతుణ్ణి అంటే ఏంటి? నేను పరమాత్మ యొక్క అంశనే, నేను పరమాత్మనే. ఆదిలో నాకు నేను పరమాత్మనే, అంతంలో పరమాత్మనే. కానీ మధ్యలో ఈ జీవుడు అనేటువంటి ఈ వేషం వేసుకుని నేను ఎందుకు ఇలా పేలవమైనటువంటి బ్రతుకును బ్రతుకుతున్నాను? చిన్న పిల్లలు ఆ బొమ్మలో ఒక చిత్రం ఉంటుంది, ఆ చిత్రంలో ఉన్నటువంటి చంద్రుణ్ణి పట్టుకోవాలని చిన్న పిల్లలు ఎలా ప్రయత్నిస్తారో అలాగా నేను కూడా ఈ వ్యర్థంగా నా జీవితం అంతా కూడా వ్యర్థంగా ఈ కర్మలను చేస్తూ బతుకుతున్నానే. అసలు ఈ రాజ్యం ఏమిటి, ఈ పరిపాలన ఏమిటి, ఈ బరువు బాధ్యతలేమిటి? ఇంతవరకు నేను పొందినటువంటి బోధ జ్ఞానం ఏమైంది అసలు? ఎందుకు నేను దీనికోసం ఈ యొక్క అశాశ్వతమైనటువంటి ప్రాపంచికమైన వీటి కోసం ఎందుకు నేను ఇలా పాకులాడుతున్నాను? బాగా యోచిస్తే సత్యమైందైనా, రమ్యమైంది, ఉదారమైంది అన్నటువంటి ఏదీ కూడాను ఈ జగత్తులో లేనే లేదు. మరి నా బుద్ధి ఎందుకు ఇలా ప్రాపంచిక విషయాలపైన లగ్నమైపోయి నేను ఈ యొక్క ప్రాపంచిక భోగభాగ్యాలకు నేను పూర్తిగా దాసోహం అయిపోయాను? ఈ సుఖాలన్నీ నేను అనుభవిస్తున్నాను అనుకుంటున్నాను, కానీ ఇవన్నీ కూడా దుఃఖదాయకాలే. ఇటువంటి దుఃఖదాయకాలైనటువంటి సుఖాలపై నాకు ఆపేక్ష ఎందుకు? ప్రతి సంవత్సరం, ప్రతి నెల, ప్రతి దినం, ప్రతి క్షణం కలిగేటువంటి సుఖాలన్నీ కూడాను దుఃఖ రూపాలే అని నాకు తెలుసు కదా. తెలిసి ఎందుకు వీటిలో నేను మునిగి తేలుతున్నాను? ఈ సృష్టిలో ఉన్నది ప్రతిదీ నశించేదే అనేది కూడా నాకు తెలుసు. శాశ్వతమైన పదార్థం ఏదీ కూడా ఈ జగత్తులో లేదు అన్న విషయం కూడా నాకు రూఢిగా తెలిసిందే. మరి దేనికి నేను వీటన్నిటి కోసం పాకులాడుతున్నాను? ఎంతోమంది మహానుభావులు పుట్టి గిట్టిపోతున్నారు కదా, వారందరికంటే గొప్పవాడినా నేనేమన్నా? ఎంతోమంది రాజులు, నృపాలులు, బంధువులు, మహనీయులు, మహాత్ములు నా కళ్ళ ముందే వచ్చిపోయారు. నా స్మృతి పదంలో వాళ్ళు ఇంకా నిలిచే ఉన్నారే, వాళ్ళు ఇప్పుడు కనబడ్డం లేదే. మరి నేను కూడా అంతే కదా. నేను ప్రస్తుతం బతుకుతున్నటువంటి జీవితం అంతా కూడా నశించిపోయేదే కదా.
అంటూ, అయ్యో నేను బంధింపబడ్డాను. ఎలా బంధింపబడ్డాను? ఏ తాళ్ళు లేవు నన్ను బంధించడానికి, తాడు లేకనే బంధింపబడ్డాను. బురద అంటకనే కళంకితుడనయ్యాను. నేను మురికి పట్టిపోయా, నాకేం బురద అంటలా, కానీ మురికి పట్టిపోయాను. ఏ తాడు లేదు, అయినా బంధింపబడ్డాను. ఎంతో ఎత్తున ఉన్న వాడిని కింద పడిపోయానే నేను. నా పరిస్థితి ఎందుకు ఇంత దయనీయంగా తయారైంది? నల్లని మబ్బు సూర్యకాంతిని ఎలాగైతే క్రమంగా ఆక్రమించేస్తుందో అలాగా బుద్ధిమంతుడమైనటువంటి నాకు కూడా అకస్మాత్తుగా ఈ మోహం ఎందుకు దాపరించింది? నేను అనుభవించేటువంటి భోగభాగ్యాలన్నీ శాశ్వతం కాదని తెలుసు. నేను బంధువులు అని భ్రమపడి ఎంతో ఆప్యాయంగా చూచుకున్నటువంటి వీరంతా, చుట్టూ ఉన్న వీరంతా కూడాను వీళ్ళు నిజంగా బంధువులా కాదని తెలుసు. చిన్న పిల్లవాడు ఒక భూతాన్ని చూచి వ్యాకుల పడినట్లు మమకారంతో నేను వీరందరితోనూ బంధింపబడిపోయాను. జరా మరణాలకు కారణమైనటువంటి ఈ ప్రాపంచిక భోగాలపై నేను అనిరక్తిని అసలు ఎందుకు కల్పించుకున్నాను? ఈ సంపదలు ఉండని లేకపోని నాకు వీటిపై, ఇటువంటి అశాశ్వతమైనటువంటి సంపదలపై నాకు ఆపేక్ష ఎందుకు కలిగింది? నీటిలో ఏర్పడేటువంటి అసంఖ్యాకమైనటువంటి బుడగల్లాగా ఇవన్నీ కూడాను మిథ్యే. ఆ బ్రహ్మాండంతో పోలిస్తే అసలు ఈ ప్రపంచమే తృణప్రాయం, ఎండుగడ్డితో సమానం. ఎన్నో కోట్ల మంది రాజ్యాలు పాలించారు, ఐశ్వర్యానంతా అనుభవించారు. ఇప్పుడు ఏమైంది? వాళ్ళంతా ఎక్కడున్నారు ఇప్పుడు? మరి నాకెందుకు అలాంటి విషయంలో నాకెందుకు ఇంత ఆపేక్ష, నాకెందుకు ఇంత ఆకాంక్ష, ఆపేక్ష, తృష్ణ? తన్ను తాను ఆత్మావలోకనం చేసుకుంటున్నాడు జనక మహర్షి. ఆనాటి బంధువులు, ఆనాటి భోగాలు అంతా ఇప్పుడు ఏమయ్యాయి? గతాన్ని ఒకసారి గుర్తు చేసుకుంటున్నాడు ఈయన గారు. ఆ భోగాలన్నీ ఏమైపోయినాయి? ఆ బంధువులంతా ఏమైపోయారు? ఆ ప్రేమల అభిమానాలన్నీ ఏమైనాయి ఇప్పుడంతా? గతం వదిలేస్తే ఇక వర్తమానం. ఈ వర్తమానం మీద నేను ఎందుకు, వర్తమానాన్ని నేను ఎందుకు సరిగా వినియోగించలేకపోతున్నాను? ఎందుకు దీని మీద విశ్వాసం పెట్టుకోలేకపోతున్నాను? మనం ఇప్పుడు వర్తమాన కాలంలో ఉన్నాం.
జరిగిపోయిన కాలము ఎప్పుడూ కూడా మనసుకు వస్తూ ఉంటుంది మనకు కూడా, జనక మహర్షికే కాదు మనకు కూడాను జరిగిపోయిన కాలం వస్తూనే ఉంటుంది మనసుకి. ఆ జరిగిపోయిన కాలాన్ని ఒక్కసారి మనసుకు తెచ్చుకోవాలి అన్నది ఇక్కడ వశిష్ఠుని యొక్క ఉద్దేశమేమో. అందుకని ఈ జనక మహారాజు ద్వారా మనకి వీటన్నిటి వివరిస్తున్నాడేమో. ఎంత గొప్ప వైభవాన్ని అనుభవించినా అది గతించిపోతే గతించిపోయిన వైభవం తిరిగి రానే రాదు అని చెప్పాలనుకుంటున్నారేమో వశిష్ఠ మహర్షి. ఏది అతీతమైందో అది మళ్ళీ వచ్చేటందుకు, వెళ్ళిపోయిందో అయిపోయిందో గడిచిపోయిందో అది మళ్ళీ వచ్చేటందుకు వీలు పడదు. సృష్టిలో పోయింది పోవడమే. కాబట్టి కాలం విలువ తెలుసుకొని వర్తమానాన్ని వృధగా చేసుకోవద్దు అని చెప్పడం మహర్షి యొక్క ఉద్దేశం కాబోలు ఇక్కడ. ఈ జనక మహర్షి యొక్క ఆంతరింగికమైనటువంటి ఈ విశ్లేషణ, ఆత్మ విచారం అనేది ఇంకా కొనసాగుతుంది. ఏంటంటే విచారం అంటే ఏదో ఆయన ఆందోళన మనం వినడం కాదు. ఈ జనకుడు ఏ పాయింట్ మీద విచారణ చేస్తున్నాడో, విచారిస్తున్నాడో ఆ విచారం మనకు కూడా కలగాలన్నది ఇక్కడ మహర్షి యొక్క ఉద్దేశం అన్నమాట. రేపటి ఎపిసోడ్లో మరొక అంశంతో నీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర.